మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గరలోని వినాయకుడి భజన. సినిమా పాటలు, డ్యాన్సుల కన్నా ఈ భజనలు, భక్తి పాటలు ఎంతో బాగున్నాయండి.
మణిద్వీపానికి మహానిధులు, పంచభూతములు యజమాన్యాలు ప్రవాలసాల.
ఈరోజు మా ఇంటి ముందు ఉన్న వినాయకుడికి అయితే పూజ చేపిస్తున్నామండి. ప్రసాదాలు కూడా చేసాము.
ఓం ఆచమ్య. ముందు మగవాళ్ళు చేయండి. చేతిలో నీళ్లు పోసుకోవడం, తాగడం. ఓం ఆచమ్య. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ప్లేట్లో చేయి కడుక్కుని
మా పెద్ద బాబు శ్రావణి, సాయి, యశులు అయితే కూర్చున్నారు. శ్రావణి అయితే విష్ణుప్రియ నగర్ నుండి ప్రసాదాలు చేసుకుని వచ్చిందండి. యశు కూడా చేసింది. సాయంత్రం పూజ అండి. నైట్ ఎనిమిదింటికి అయితే వచ్చారు. అయ్యగారిని అప్పుడు పిలిచామండి. ముందుగా అంటే బాబు వాళ్ళు షాప్లో ఉంటారు కదా, లేట్ అయిద్దని కొంచెం లేటుగా అయితే అయ్యగారిని పిలిచాము. పూజ అయితే ఎంతో ప్రశాంతంగా జరిగిందండి. ఇక్కడ మా స్వామివారు కూడా అలంకరణ అంతా చాలా బాగుంది. మీరు చూస్తారని నేను వినాయక చవితి రోజు వీడియోలోనే పెట్టాను కదా.
నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆకుతో నీళ్లు వదిలిపెట్టి స్వామివారికి అద్ది మీరు అద్దుకోండి. ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పార్వతీ సుతయే హర హర మహాదేవ శంభో శంకర. ఆ, కింద పెట్టేయండి. రెండు అక్షంతలు తీసుకోండి. జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణన్నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. కూర్చుని ఒకసారి మళ్ళీ వినాయకాయ నమః అంటూ అక్షంతలు వేస్తుండండి. పునః పూజాంచ కరిష్యే.
స్వామివారి పూజ అవుతుందని అందరూ వచ్చారండి. ఈరోజే మా చెల్లెలు రాధ కూడా వచ్చింది అనుకోకుండా. పిల్లలు, పెద్దలు అందరూ వినాయకుడి పూజ అయితే చూస్తున్నారు. ఈలోపు పూజ అయితే అయిపోయిందండి. అయ్యగారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు మా పిల్లలు. ఆశీర్వదించిన తర్వాత అయ్యగారు అయితే వెళ్ళిపోతున్నారు. వారు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంక అందరికీ ప్రసాదాలు పంచుతారు. టేబుల్ వేసి రెడీగా అయితే పెట్టారు ప్రసాదాలన్నీ. అంటే రెండు పులిహార్లు, దద్దోజనం, కుడుములు, గుగ్గిళ్ళు, సేమియా కేసరి. యశు ప్రసాదాలు చేస్తుంటే మా బుడ్డిదైతే కుంకుమ అంతా పూసుకుందండి. ఒక లైక్ కొట్టండి.